Ctv colors of life వీక్షకులందరికీ నమస్తే. శ్రీరస్తు ధనమస్తు కార్యక్రమం మరికొన్ని మనీ టిప్స్తో మీ ముందుకు వచ్చేసిందండి. ఇవాల్టి ఈ కార్యక్రమంలో మనము అందరికీ ఎంతగానో అవసరమైన ఒక విషయాన్ని లలిత కళా సరస్వతి బిరుదాంకితులైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకోబోతున్నాం. ఇక ఆ విషయం ఏంటో అని తెలుసుకునే కంటే ముందు వీడియోని చూస్తూనే తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే. అమ్మ మనీ యొక్క వాల్యూ, అసలు ఆ మనీ అంటేనే అదొక మంత్రంలాగా మనకి పొద్దున లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేంత వరకు ఆ రూపాయితో మనకి గడవని సెకండ్ అంటూ ఉండదు కదా.
నమస్తే అమ్మా.
సో కష్టం వచ్చినప్పుడు మాత్రమే ఈ డబ్బుల యొక్క విలువ తెలియడం అనేది కాకుండా ఎప్పుడూ మనకి మనీ యొక్క వాల్యూ అలాగే మైండ్లో తెలుసుకొని మనం జాగ్రత్తగా ఉండాలి అంటే ఏంటి పరిస్థితి ఒకసారి వివరించండి.
అది ఆలోచన విధానంలోనే తేడా రావాలమ్మా. ఎందుకు అని అనేది మాట్లాడుకునే ముందు మన వీడియోని చూస్తూనే ఒక లైక్ చేయండి చూడగానే, ఎందుకంటే అందరికీ ఉపయోగపడే ఎన్నో రకాలైనటువంటి అంశాలని అందిస్తున్నది మీకోసం, మనందరి కోసం. తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులతో షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇక Ctv colors of life వీక్షకులందరికీ మన శ్రీరస్తు ధనమస్తు కార్యక్రమంలోని మనీ టిప్స్ నూతన కార్యక్రమానికి స్వాగతం అండి. సో మనం ఎక్కడ తప్పు చేస్తుంటాము అని అంటే, డబ్బు ఉన్నప్పుడు ఆలోచించం,
అవును,
అదే తప్పండి. డబ్బు ఉన్నప్పుడు ఆలోచించకపోవడం అనేది ఎన్ని బాధలకి దారి చూపిస్తుంది అంటే అనర్థాలకు దారి తీస్తుంది.
చాలా అనర్థాలకి దారితీస్తుంది.
ఎట్లాంటి అనర్థాలు అని అంటే నేను చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలిసిందే. డబ్బు ఉన్నప్పుడే you must be plan it. డబ్బు ఉన్నప్పుడు ప్లాన్ చేసుకోండి, మీ సమయాన్ని, మీ ఖర్చుల్ని ప్లాన్ చేసుకోండి, మీ అవసరాలని.
అవును
అవసరం వేరు, ఖర్చు వేరండి, చాలా తేడా ఉంది.
అవును
అవసరం ప్రాణావసరం, భోజనం అవసరం, సౌకర్యాలు అవసరం, అలాగే వెళ్ళి రావడానికి బళ్ళు అవసరం, వాటిల్లోకి ఫ్యూయల్ అవసరం, మనిషి హెల్త్ అవసరం అన్నింటికంటే ముందర. అప్పటికే మనకి ఏదైనా ఇబ్బంది ఉంటే మందులు అవసరం. ఇవన్నీ అవసరాలు.
ఇక మిగతావి ఖర్చులు. ఖర్చులు ఎందులోకి వస్తాయి? మన ఆదాయానికి ఖర్చులకి మధ్యలో చాలా ఉంటాయి.
మధ్యలో అవును.
అది కూడా ఫంక్షన్లు కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళతో ఏదైనా పార్టీకి వెళ్తే అవి కావచ్చు, దేన్ని కాదనుకోలేం కదా అటువంటివి. వీటన్నింటికీ మధ్యలో డబ్బులు మన చేతిలో మస్తుగా పైసలు ఆడుతున్నప్పుడు మనకేది కష్టం అనిపించదు. తర్వాత రేపు చూద్దాంలే అనే ఆలోచన డబ్బు ఉన్నప్పుడు చెయ్యము.
అంతే.
మానవ సహజమైన బలహీనతలండి ఇవన్నీ.
హ్మ్.
వీటిని సరిచేసుకుంటే గనక ఎక్కడో ప్రపంచపు సంపన్నులు కాదు, మన ఇంట్లో మనమే సంపన్నంగా బతకొచ్చు.
హ్మ్.
అందరూ కోటీశ్వరులు కాలేరు, అందరూ మల్టీమిలియనీర్లు కాలేరు. అవన్నీ చూసి ఆలోచించి బుర్రపాడు చేసుకోవడం అనవసరం,
హ్మ్.
ఏదో అనవసరం. ఇంకటువంటి మనకి నో కాంట్రవర్సీ, ఎవరి జీవితం వారిది.
హ్మ్.
కనుక ఆ విషయాల కంటే కూడా డబ్బు ఉన్నప్పుడు ఆలోచించండి. ఇది అలవాటు చేసుకుంటే లేనప్పుడు అదే డబ్బు మీ గురించి ఆలోచిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎట్లాగా, how is it possible అంటే, నేనే ఉన్నాను, నేను ఆచరించిందే నేను మీకు చెప్తున్నాను ప్రతి ఒక్క విషయం కూడా.
హ్మ్.
కావాలంటే నన్ను మీ ఇంటికి భోజనానికి పిలవండి, భోజనం పెట్టండి, కంచం చుట్టూ ఒక్క మెతుకు కూడా ఉండదు. నేను హోటల్లో తిన్నా సరే అంతే, హోటల్లో తిన్నా సరే ఏదో పచ్చిమిరపకాయ, ఎండు మిరపకాయ, పచ్చిమిరపకాయ తినేస్తాను, ఎండు మిరపకాయ ముక్కలు తప్ప, వేస్టేజ్ తప్ప ఆకు అలా క్లీన్గా ఉంటుంది, ఏది పారేయను. నాకు ఏది కావాలో అది మాత్రమే వేసుకుని అది మాత్రమే తింటాను. 10 కప్పులతో వాడు 10 కప్పులు ఇస్తే నేను తినని ఏదో చూసుకుని ముందే అన్ని కప్పులు వాడిని పిలిచి ఇచ్చేస్తాను, తీసుకెళ్ళిపోయినా ఎవరికైనా రిటర్న్ అనవసరం నాకు.
హ్మ్.
ఆ అలవాటు నాకు ఉంది, మొదటి నుంచి ఉంది. అట్లాగే డబ్బు ఉన్నప్పుడు ఆలోచించండి. నేను పాటించే పొదుపు టిప్పే మీకు చెప్తున్నా.
హ్మ్.
అంటే లక్ష్మి ఇష్టపడే టిప్, డబ్బు ఉన్నప్పుడు ఆలోచన. ఎలాంటి ఆలోచన? నేనేం చేస్తాను అంటే ఏదో ఒక వ్యాపారం నుంచి లేదా ఏదో ఒక ఆదాయ మార్గం నుంచి నాకు సపోజ్ ఒక 50,000 వచ్చింది అనుకుందాం.
హ్మ్. హ్మ్.
ఒక 50,000 మా ఇంట్లో మామూలుగా మా నాన్నగారు ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ వచ్చింది అనుకుందాం. డబ్బులు ఉన్నప్పుడు నాకు ఇచ్చేవారు మా నాన్నగారు కూడా. ఇచ్చినప్పుడు ఆనాటి విషయం ఏదైనా విషయం ఉంటే నాకు ఇచ్చేవారు అనమాట. అమ్మ ఇదిగో డబ్బు వచ్చింది. వెంటనే నేనేం చేసేదాన్ని, మా నాన్నేమో జాగ్రత్తగా లెక్క పెట్టేవారు.
హ్మ్.
ఆగండి, మీకు ఎంత వచ్చిందో మీకు తెలుసు కదా అంటే తెలుసు, అయితే మీరు కళ్ళు మూసుకుని అందులో లెక్క పెట్టకుండా నాకు కొంత ఇవ్వండి అని అడిగేదాన్ని నేను.
హ్మ్.
లెక్క పెట్టకుండా అంటే లెక్క పెట్టకుండా నేను ఇవ్వనే అనేవాడు ఆయన. అయితే లెక్క పెట్టి ఎంతో కొంత ఇవ్వండి అనేదాన్ని.
హ్మ్.
అంటే ఎంతో కొంత అయితే అలా కాదని చెప్పి నేనే చేయి పెట్టి ఎంతైతే అంత తీసుకునేదాన్ని. ఇది నాకు ఇచ్చేస్తే మీకు బాధ లేదు కదా అనేదాన్ని. లేదు తీసుకోమ్మా అనేవాడు. అది నేను బ్యాగ్లో దాచుకునేదాన్ని.
హ్మ్.
నా పెళ్ళి కాకముందు అలవాటు అది.
హ్మ్.
అలా ప్రతిసారి డబ్బులు నేను సొంత ఎర్నింగ్ చేసుకున్నప్పుడు కూడా ఆ మంత్ ఎంత వచ్చింది, నా సంపాదన ఎంత అనేది చూసుకునేదాన్ని. అందులో నా చేతికి వచ్చింది తీసి ఒక దగ్గర పెట్టేదాన్ని.
అంతే, లెక్క పెట్టకుండా చేతికి వచ్చింది పక్కన పెట్టడం,
అది నాకు మొదటి నుంచి అలవాటు. నాకు పక్కన పెట్టుకునేదాన్ని. పక్కన పెట్టుకుని అది ఎప్పుడు లెక్క పెట్టుకునేదాన్ని కాదు. అలాగ ఒక 4-5 నెలలు అయిపోయిన తర్వాత ఏదో పీక మీదకి అవసరం వచ్చేది, వస్తాయి కదా వీణలు తీగలన్నీ తెగిపోయేవి, ఒక్కోసారి మేళాలు పాడైపోయేవి, డాన్స్ స్కూల్ అండి పాడైపోయేవి, ఒక్కోసారి కోలాటం కర్రలు విరిగిపోయేవి, లేకపోతే పిల్లల్లో బాగా పేద పిల్లలు ఎవరికో ఒంటి మీదకి వచ్చేది.
వస్తాయి క్లాసెస్లో.
అలాంటిది ఏదో ఇబ్బంది వచ్చినప్పుడు డబ్బులు అవసరం అయ్యేవి. అలా అవసరం అయినప్పుడు ఎవరిని అడుగుతాము? అంత వయసు వచ్చి ఎవరిని అడగలేము. అప్పుడు ఆ డబ్బు ఉపయోగపడుతుందని ఆదుకుంటుంది. ఏది మన డబ్బు ఇది తీసి చూద్దాం ఎంత ఉందో అని చెప్పేసి చూస్తే కొన్ని వేల రూపాయలు ఉండి అందులో. ఆ డబ్బుని అవసరానికి వాడుకొని మిగతాది మళ్ళీ పక్కన పెట్టుకోవడం అనమాట. ఇట్లాగ పొదుపు చేసిన అమౌంట్ మనకు తెలియకుండానే కొన్ని వేల రూపాయలు చేరిపోతుంది. లెక్క లేకుండా దాచుకోగలిగిన అవకాశం అందరికీ ఉండకపోవచ్చు. మనం చేయవలసింది ఏంటి అని అంటే ఖచ్చితంగా మీరు డబ్బున్నప్పుడు ఆలోచించండి. మీకు 1,00,000 రూపాయలు వచ్చింది ఏదో మొత్తం, అందులోంచి ఒక 10,000 మాత్రం ఉంచుకోండి, వేరేగా ఉంచుకోండి, లేదా 5,000 ఉంచుకోండి. అది రాలేదు 95,000 వచ్చిందనుకుని ప్లాన్ చేసుకోండి, అంతే. ఇప్పుడు మనం ఎలాగో ఒకలాగా దాన్ని తగలబెట్టేస్తాం, ఖర్చు పెట్టేస్తాం పూర్తిగా, ఒక్క రూపాయి ఉండదు. ఇంకా 2 రోజుల్లో పనిచేస్తాం. మా అందరి జీవితాలు ఒకటే కదా.
అంతే,
95,000 వచ్చిందనుకో పంచమా, అది పనిచేస్తాం. 1,05,000 వస్తే అది పనిచేస్తాం.
పనిచేస్తాం. అవును.
మరి మిగిలింది ఎప్పుడు? అందుకని ఇవన్నీ ఆలోచించుకొని నేనైతే అలా చేసేదాన్ని. అలా చేసినప్పుడు నాకు తెలిసేది కాదు. తర్వాత తర్వాత అనుకునేదాన్ని, ఈ పద్ధతి బాగానే ఉంది ఉంచుకుందాం. కానీ ఎవరైనా బిచ్చగాళ్ళకి గట్రా కుష్టుముష్టి వాళ్ళకి ఇచ్చేటప్పుడు బ్యాగులో చేయి పెట్టి ఎంత చిల్లర వస్తే అంత చిల్లర వాళ్ళకి ఇచ్చేస్తాను నేను, అందులో ఎంచేది లేదు. అట్లా లేనప్పుడు ఇచ్చాను, డబ్బులు నా దగ్గర ఉన్నప్పుడు ఇస్తాను, అందులో ఏ మార్పు లేదు. మనిషి ఎప్పుడు ఒకేలా ఉండాలండి. కాలం మారుతుంది, దాని ధర్మం అది. మనిషి మారకూడదు, అది మనిషి ధర్మం. ఎందుకు మారిపోవాలి? డబ్బులు ఉన్నప్పుడు ఇవే కళ్ళు, ఇవే కాళ్ళు, ఇవే చేతులు అన్నీను. డబ్బు లేనప్పుడు ఇవే, వీటిని ఉపయోగించి డబ్బు చేసుకోవటమే, అంతే కదా. మరి కష్టపడితే కాంది లేదండి. మనం ఏమనుకుంటాం సాధారణంగా డబ్బు లేనప్పుడు అనుకుంటాం అనమాట, ఆ రోజు 2 లక్షలు వచ్చింది అలా ఖర్చు పెట్టాను కానీ అది కానుండుంటే అనుకుంటాం.
సరిగ్గా ప్లాన్ చేసుకుని ఉంటే అనిపిస్తుంది.
అప్పుడు చిత్ర విచిత్రమైన ప్లాన్లు వస్తాయి మనకి.
వస్తాయి.
అప్పుడు కూడా మనమే, ఇప్పుడు మనమే.
అవును.
అందుకని ఉన్నప్పుడే ఆలోచించండి. దీన్నే మన పెద్దవాళ్ళు దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకోవడం అంటారు. ఉన్నప్పుడు ఆలోచించండి, అందులోంచి కొంత మొత్తం దాచండి. ప్రతిరోజు కొంత మొత్తాన్ని దాస్తూ ఉండండి. అది మీకు అవసరమైన రోజు దేవుళ్ళలాగా ఉపయోగపడుతుంది. కనుక తప్పకుండా ఈ టిప్ని పాటించండి, ఆలోచించండి. డబ్బు ఉన్నప్పుడే ఆలోచించండి, లేనప్పుడు కాదు. కనుక ఉన్నప్పుడు ఆలోచించి దాచుకోండి. అది లేని రోజు నాటికి మనకు వెనుదన్నై నిలబడుతుంది. ఇలాగా నేను మా ఇంట్లో దాచుకున్న సొమ్ములన్నీ మా వాళ్ళకి నేనే ఇచ్చేసి నేను ఖాళీ అయిపోయాను, అది వేరే విషయం, కానీ మళ్ళీ దాచుకుంటాను. అట్లా ఉపయోగపడుతుంది.
అంటే ఆ అలవాటు అనేది మనకు ఉంటే ఆటోమేటిక్గా మనం దాస్తూనే ఉంటాం ఇంకా.
అంతే. అంటే అప్పుకి వెళ్లకుండా మన అవసరాలు మనమే తీర్చుకోవచ్చండి. అప్పుకి వెళ్ళక్కర్లేని ఫలితం వచ్చేటటువంటి చిట్కా అనమాట.
చిట్కా. అవును.
ఇవాళ రేపట్లో ఏమైపోదు. అలాగ అలవాటు చేసుకుంటే కొన్నాళ్ళకి లక్ష్మి మనల్ని వదలదు. అంటే మన దగ్గర ఖాళీ అవ్వదు అన్నిటికీ. ఇది మీరు ప్రయత్నించి చూడండి, తప్పకుండా మీరు లాభపడతారు. సో ఈ వీడియో కూడా మీకు నచ్చిందని ఆశిస్తూ మరొక అందరికీ పనికొచ్చే కామన్ టాపిక్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను మనీ టిప్తో. అంతవరకు సెలవు. నమస్తే.
మనీ యొక్క వాల్యూ ఎలా ఉండాలి ఏంటి అని, అలాగే అప్పు చేయకుండా ఉండాలి అంటే ఆ పరిస్థితి రాకూడదు అంటే ఎలాంటి టిప్స్ని పాటించాలి అని మీరు చెప్పిన ఈ వీడియో అందరికీ యూస్ఫుల్గా ఉంటుందమ్మా. Thank you so much. ఇక ఈ వీడియోలో చెప్పబడిన విషయాలు కూడా సంపాదన ఎర్నింగ్ ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి అవసరమేనండి. జాగ్రత్తగా గమనించి తెలియని వాళ్ళకి తెలియచేయండి. మనీకి సంబంధించిన మరొక టిప్తో మిమ్మల్ని చేరేంత వరకు నమస్తే.
నమస్తే.